తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గొల్ల కుర్మ సోదరులకు ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు బ్యాంకులో అకౌంట్లో వేసి ఏడు వేల ఆరు వందల మంది గొల్ల కుర్మ సోదరులకు ప్రభుత్వం తరపున లక్ష పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు, వాళ్ళు జత చేసిన నాలుగు వేల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలని బ్యాంకులలో సీజ్ చేసిండ్రు. ఉప ఎన్నిక సందర్భంగా నలభై వేల మంది గొల్ల కుర్మల ఓట్లు ఉన్నాయని చెప్పేసి బ్యాంక్ అకౌంట్లో వేసి వాటిని లాక్ చేసి మీరు టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తేనే మీకు మీకు లక్ష పద్నాలుగు వేలు మా గవర్నమెంట్ సొమ్ము వస్తుందని చెప్పేసి మోసం చేసి ఈరోజు గెలిచిన తర్వాత వాళ్ళ ఓట్లు వేయించుకొని ఈరోజు మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తుంది. గత వారం రోజులుగా ఆ అకౌంట్లు సీజ్ చేయడం వల్ల గొల్ల కుర్మ సోదరుల వాళ్ళ సొంత డబ్బు కూడా ఉండి వాళ్ళు చెక్కులు ఇస్తే ఆ చెక్కులు కూడా బౌన్స్ అవడంతో ఎంత ఇబ్బందులైనా నెల రోజుల నుంచి ప్రభుత్వం అధికారం పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఎంత మోసగాడంటే ఒక ప్రైవేటు వ్యక్తుల అకౌంట్లను సీజ్ చేయించిండు. అకౌంట్లలో పైసలు వేసి లా సీజ్ చేసి మీరు టీఆర్ఎస్ పార్టీకి గెలిపిస్తేనే మీకు మీ అకౌంట్లలో ఉన్న పైసలు ప్రభుత్వ సొమ్ము ఇస్తామని చెప్పి బెదిరించి ప్రలోభపెట్టి ఈ విధంగా దుర్మార్గం, ఇంత దుర్మార్గమైన ముఖ్యమంత్రిని రా భారతదేశాన్ని చూడలే. ఎందుకంటే ఈ మునుగోడులో ప్రజలు రాజగోపాల్ రెడ్డిని గెలిపిస్తారని చెప్పేసి గొల్ల కుర్మ సోదరుల్ని ఓట్లు వేయించుకొని మోసం చేసి ఇప్పుడు మనం వెనక్కి డబ్బు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెంటనే మీరు ఈ డబ్బులు రిలీజ్ చేయకపోతే మాత్రం మేము మాత్రం పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కాదు, నెక్స్ట్ నల్గొండలో కలెక్టర్ ముట్టడి, అవసరమైతే ప్రగతి భవన్ ముట్టడి చేస్తాం. ఎందుకంటే ఇది పెద్ద మోసం, పచ్చి మోసం, ఓట్ల కోసం అని చెప్పేసి ప్రభుత్వ సొమ్ముని ప్రలోభాలు పెట్టి ప్రభుత్వ సొమ్ముతో నువ్వు ఓట్లు కొనుక్కుంటందుకు ప్రయత్నం చేసినావు. మేము అయినా బాధపడతలేం, మాకు గెలిపోవటం ముఖ్యం కాదు, మాకు పదవి ముఖ్యం కాదు. మా భారతీయ జనతా పార్టీ తరఫున మోడీ అమిత్ షా గారి నాయకత్వంలో, మరి నడ్డా నడ్డా గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో మా పోరాటం పేదల ప్రజల పక్షాన ఈ గొల్ల కుర్మ సోదరులకు న్యాయం జరిగేవంతకు మేము పోరాటం చేస్తామని చెప్తున్నాం. మీరు వెంటనే ఈ డబ్బులు రిలీజ్ చేయాలి, లేకపోతే ఈరోజు ప్రారంభం ఈ ఒక్క రోజు మునుగోడులో మేము మొదటి రోజు చేసినాం. వీళ్ళందరూ కూడా పోలీసులు కూడా దుర్మార్గంగా ప్రవర్తించి మేము శాంతియుతంగా మేము నిరసన చేస్తుంటే కూడా ఈరోజు మమ్మల్ని లాక్కొచ్చి పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి కూర్చోబెట్టిండ్రు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఎన్ని రోజులు పోలీసు రాజ్యం నడిపిస్తారు, ఎన్ని రోజులు ఈ దుర్మార్గమైన పరిపాలన మనిస్తారు? ప్రశాంత వాతావరణంలో జరిగిన జరిగే ఉప ఎన్నికల్లో పోలీసులను వాడుకొని ప్రలోభాలు పెట్టి అవినీతి సొమ్ముతోటి బెదిరించి మీరు గెలిచిన గెలిచిన సంగతి మా అందరికీ కూడా తెలుసు. తెలంగాణ కాదు, యావత్ భారతదేశం చూసింది. అది ధర్మంగా గెలిచిన యుద్ధం కాదు, అది నిజమైన గెలుపు కాదు. అయినా మేము వాడుకొని ప్రలోభాలు పెట్టి అవినీతి సొమ్ముతోటి బెదిరించి మీరు గెలిచిన గెలిచిన సంగతి మా అందరికీ కూడా తెలుసు. తెలంగాణ కాదు, యావత్ భారతదేశం చూసింది. అది ధర్మంగా గెలిచిన యుద్ధం కాదు, అది నిజమైన గెలుపు కాదు. అయినా మేము మాకు గెలుపు ఓటములు కాదు, పదవి ముఖ్యం కాదు. నువ్వు ఏదైతే చెప్పిన మాట కట్టుబడి మా దళితులకు ఇల్లు కట్టిస్తా అని చెప్పినావు, ప్రతి గ్రామానికి పోయి దళితుల ఇళ్ళలో పోయి మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పేర్లు రాసుకున్నారు. ఊరికి వంద మందిని దళిత బంధు ఇస్తాం హుజురాబాద్ లాగా అని చెప్పేసి గొల్ల కురుమల్ని ఈ విధంగా మోసం చేసిండ్రు. మీ అన్ని రకాల హామీలు ఇచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజల్ని ఎన్ని చెప్పాలనో, ఎన్ని మాటలు చెప్పాలనో ఈ ప్రాంతంలో చేనేత కార్మికులకు కానీ ప్రతి ఒక్క వర్గానికి మీరు హామీలు ఇచ్చి మోసం చేసిండ్రు. కాబట్టి మీ హామీలు ఇచ్చిన హామీ నెరవేర్చేదాకా కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం దిగొచ్చి ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఎంత పోలీసులు ఎంతమంది వచ్చినా మేము భయపడే ప్రసక్తే లేదు. ఈ మునుగోడులో స్టార్ట్ అయిన ఈ యుద్ధం యుద్ధం తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని గద్దె దించేంత వరకు కొనసాగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు మనం గెలుపు ఓటముల గురించి ఆలోచించకండి. మోసం చేసిన కేసీఆర్కు, గెలిచి తప్పుడు మార్గంలో తెలిసిన కేసీఆర్కు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా మనం ముందుకు పోరాడదాం. ప్రజల పక్షాన ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త మనం నడుం బిగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా.